Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. ఏంటి హడావడి, సారీతో హడావడి చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా మరిది వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు హడావడి అంతా కూడా మీకు షేర్ చేయడం కోసం అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా మీకైతే ఇప్పుడైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను ఇప్పుడైతే ఇదిగోండి లోపలికి అయితే వెళ్తున్నాను. ఎంట్రన్స్ నుంచి మొత్తం అంతా కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూసేయండి. బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా మీకైతే చూపిస్తాను. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లోవిన్కి అయితే మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బర్త్డే సెలబ్రేషన్ అయితే ఎలా అయితే కంటిన్యూ అవుతుంది. ఒక పక్కన అయితే బాబు అయితే విపరీతంగా ఏడ్చేస్తున్నాడు. అంటే ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, ఇంకా ఎండకి ఇంకా చాలా చిరాకు వచ్చేసి ఇంకా ఫుల్ ఏడ్చేస్తున్నాడు. ఇంకా పిల్లలతో చాలా కష్టం కదా ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో అయితే ఇంకా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. మా దిహాన్ కూడా ఇంకా చాలా అయితే ఏడ్చేస్తాడు. ఇంకా ఎనీవే ఇక్కడ అంతా కూడా మేమైతే అలా కంప్లీట్ చేసుకున్నాము సింపుల్గా. ఇంకా ఒకరు ఒకరు అయితే వస్తూ ఉన్నారు, ఇంకా అలా బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే వీడియో అంతా కూడా కవర్ చేయలేకపోయాను, నాకైతే కొంచెం వీలు కుదరలేదు, అందుకే నేను వీడియో అంతా కూడా కవర్ చేయలేదు ఫ్రెండ్స్. జస్ట్ కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను, అవి అయితేనే మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక మొత్తం తీయడానికి నాకైతే వీలు కుదరలేదు, అందుకని చెప్పేసి ఇవి మాత్రమే మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, సరేనా? ఇంకా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా, birthday parties, mature functions, marriages ఏమైనా ఇంట్లో చుట్టాలందరూ కూడా కామనే కదా ఫ్రెండ్స్. ఇంకా చుట్టాలతో ఫుల్ హడావిడిగా అయితే ఉంటుంది ఇంట్లో. ఇప్పటికే చాలామంది వచ్చేసి ఫొటోస్ తీయించుకొని అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా చాలామంది ఇక్కడికి వచ్చి ఇంకా పిక్స్ తీయించుకొని ఇంకా లంచ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ కదా, ఇంకా ఎండలో చాలామంది ఉండలేకైతే ఇంకా కాసేపు స్పెండ్ చేసేసి ఇంకా వెంటనే అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. యాక్చువల్గా అయితే నైట్ టైం అయితే ప్లాన్ చేశారు బర్త్డే, కొంచెం కూల్గా ఉంటుందని చెప్పేసి.
బట్ కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల అయితే మళ్ళీ అయితే మార్నింగ్ అయితే షిఫ్ట్ చేశారు. ఇంక ఈ మార్నింగ్ వల్ల అయితే ఇంక ఫుల్ స్వెట్టింగ్, ఫుల్ చిరాకులు, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఎలా అయితే కంటిన్యూ చేస్తున్నారు ఈ బర్త్డే సెలబ్రేషన్ అయితే. ఎనీవే ఇంకా అందరూ కలిస్తే మనకి ఎంత స్వెట్టింగ్ ఉన్నా, ఎంత చిరాకు ఉన్నా, మనకి ఎంత ఇబ్బంది అయినా అందరూ కలిసి ఉన్నప్పుడైతే ఇలాంటివి ఏం పట్టించుకోం కదా. ఎనీవే చాలా బాగా చాలా అందంగా ఇక్కడైతే బర్త్డే అంతా కూడా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇదిగోండి పిక్స్ తీయించుకుని వచ్చి ఇక్కడైతే కూర్చున్నాము అందరూ కలిసి. ఇంకా కొంతమంది అయితే పిక్స్ దిగుతూ ఉన్నారు. వీళ్ళు కూడా వచ్చిన తర్వాత హస్బెండ్ వాళ్ళందరూ కూడా ఇంకా లంచ్ అయితే చేసేస్తాము. ప్రజెంట్ అయితే ఇక్కడైతే కూర్చొని ఉన్నాము మేము అందరం కలిసి. అండ్ పిక్స్ తీయించుకుందామని చెప్పేసి ఇదిగోండి స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే పిక్స్ అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్. అండ్ సరే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, సరేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హ్యాపీ బర్త్డే లోవిన్ రాజ్. లోవిన్ రాజ్. నువ్వు కూడా చెప్పే, హ్యాపీ బర్త్డే లోవిన్ రాజ్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోకి అయితే వచ్చాను. ఇక్కడైతే బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఆల్రెడీ చాలా గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేసి పక్కనైతే పెట్టేశారు ఫ్రెండ్స్. నేను వచ్చిన తర్వాత ఇదిగోండి జ్యోతి వచ్చేసి ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది. ఎవరో ఈ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారంట, క్లాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రేము, ఇది కూడా గిఫ్ట్. ఇది కూడా జ్యోతి ఓపెన్ చేస్తుంది. నేను ఓపెన్ చేస్తాను అనేసి అన్నది జ్యోతి, అందుకని చెప్పేసి ఇంకా జ్యోతి అయితే ఓపెన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గిఫ్ట్స్ అన్నీ కూడా ఆల్రెడీ అయితే కొన్ని అయితే ఓపెన్ చేసేసి ఇదిగోండి పక్కన అయితే పెట్టేశారు. అండ్ కేక్ లుక్ చూడండి, కేక్ వచ్చేసి లుక్ చాలా బాగుంది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అండ్ మగ్స్ చాలా మంది అయితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ అన్నీ కూడా ప్రజెంట్ చేశారు. ఇవన్నీ కూడా మీకైతే తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇదిగోండి కొన్ని కొన్ని అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇంట్లో ఇవన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఇంక మేమైతే లంచ్ చేయడానికి అయితే ఇంకా బయటకు అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇదిగోండి ఫైనల్గా అయితే చాలామంది అయితే లంచ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ఫైనల్గా ఇంకా లంచ్ చేసేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాము. మేము కూడా చాలా టైం అయితే అయింది. అండ్ టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే ఇప్పుడైతే చెప్తాను. టేస్ట్ అయితే చాలా అవసరంగా ఉంది ఫ్రెండ్స్. ఫుడ్ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది. వెరీ వెరీ టేస్టీగా ఉంది ఫుడ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్.
నవ్వుతున్నాడు లోవిన్.